ప్రత్యేక అవసరాలు గల దివ్యాంగులపై బాపట్ల జిల్లా మార్టూరు రోటరీ క్లబ్ సభ్యులు దృష్టి సారించారు. మార్టూరు పట్టణంలో కదలేని స్థితిలో ఉన్న ఆరుగురిని గుర్తించి వారికి ట్రైసైకిళ్లను అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. మంగళవారం బాపట్ల జిల్లా మార్టూరులో జరిగిన ఒక కార్యక్రమంలో ట్రైసైకిళ్లను లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి స్వయంగా అందించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు మాట్లాడుతూ హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, పిడుగురాళ్ల రోటరీ క్లబ్ల సహకారంతో మార్టూరులో లబ్ధిదారులకు ట్రైసైకిళ్లను అందించినట్లు తెలిపారు. దాతల సహకారం మరువలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రోటరీ గవర్నర్ శరత్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు Jubilee Hills of Rotary Club of Jubilee Hills Hyderabad, Rotary Club of Piduguralla Life City వాళ్ళ ఇద్దరి ఆధ్వర్యంతో ఒక ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టులో ముఖ్యంగా విభిన్న ప్రతిభావంతులైనటువంటి అబ్బాయిలు, అమ్మాయిలు ఎవరైనా 15 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి వాళ్ళు స్వయంగా నడవడం అవకాశం ఉన్నది కాబట్టి ఇంకో సహాయం తీసుకొని ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్లో కానీ ప్రయాణంలో కానీ ఉపయోగపడే విధంగా వీల్ చైర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూరు వాళ్ళు 6 మందిని గుర్తించి 6 మంది అబ్బాయిలకి, అమ్మాయిలకి, ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ఈ 6 మందికి వీల్ చైర్లు నిన్న పిడుగురాళ్ళ రోటరీ క్లబ్లో తీసుకోవడం జరిగింది. అవి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు స్వయంగా ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళకి వాళ్ళని ఉద్దేశంతో రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee hills మరి రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ళ వాళ్ళిద్దరితో పాటుగా మరి రోటరీ క్లబ్ 3150 గవర్నర్ గారు శ్రీ శరత్ చౌదరి గారు అందరూ కూడా ఇక్కడ విచ్చేసినారు. వాళ్ళ వాళ్ళ సముఖంలో వీళ్ళిద్దరికీ వాళ్ళ చేతుల మీదుగా ఈ రెండు సహాయం అందించేటటువంటి చక్రాల బళ్ళని ఇవ్వడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని వాళ్ళు సమాజంలో ఇంకా వాళ్ళ మైండ్ డెవలప్మెంట్ కానీ ఇంకా వాళ్ళ ఫిజికల్ డెవలప్మెంట్ కానీ ఉపయోగించుకొని లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది షార్ప్ ప్రాజెక్ట్. ఇది ఈ ప్రాజెక్ట్.